మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని. ఉజ్జయిని అంటే మనకు గుర్తొచ్చేది మహాకాళీమాత. అలాంటి మహాకాళీమాత ఉన్నటువంటి ప్రాంతంలో ఒక విహెచ్పి నేతని చంపేశారు ముస్లిమ్స్. దాంతో అక్కడ అల్లర్లు చెలరేగాయి. అల్లర్లు చెలరేగితే హిందువులు చాలామంది దానికి ప్రతిస్పందనగా వీధుల్లోకి వచ్చి నిరసనలు తెలిపారు. కొంతమంది మీద దాడి కూడా చేశారు. దాంతో అల్లరి మూకలు వీళ్ళ మీద దాడులు చేశాయి. అర్ధరాత్రులప్పుడు కూడా కొన్ని వెహికల్స్కి కూడా మంట నిప్పు పెట్టేశారనమాట. ఇలాంటి పరిస్థితుల్లో మహిళలే, అంటే మామూలుగా అల్లర్లు వచ్చాయి, పోలీసులు వచ్చారు, కంట్రోల్ చేస్తున్నారు, కానీ మహిళలే కర్రలు పట్టుకొని కారం పట్టుకొని బయటకు వచ్చారు హిందూ మహిళలు. ఏ మూకలు వస్తాయో రెండ్రా నా కొడకల్లారా అన్న విధంగా వాళ్ళు వస్తే అప్పుడు ప్రదీప్ శర్మ అనే ఒక ఏసీపీ ఎవరు ఉన్నారు, ఆయన వచ్చి వాళ్ళందరినీ కూడా సద్దుమణిగించి, మేము ఇప్పటికే పదిహేను మందిని అరెస్ట్ చేసాం, మీరు దయచేసి లో బయటకు రాకండి, అది ఇంకా ఎక్కువ అవుతుంది, మేము సద్దుమణిగిస్తాం, పరిస్థితులన్నీ చక్కబడ్డాయి, మీరెవరు కూడా బయటికి రాకండి అని మహిళల్ని ఆయన వెనక్కి నెట్టారు. మీరందరూ కూడా శాంతించండి అని వాళ్ళు అలా చేస్తే, ఎందుకు అక్కడ ఉన్నదే మహాకాళి, మహాకాళి మాత వాళ్ళలో ఉన్నారు, ఇంతకు ముందులా కాదు. హిందూ మహిళలు ఇప్పుడు అక్కడ ఆ విధంగా రావడం అనేది ఆశ్చర్యపోతున్నారు చాలామంది. అంత శక్తి ఎలా వచ్చింది? మన దగ్గర ఉందా శక్తి? మనం ఇప్పటి వరకు దాన్ని గుర్తించలేదు. మనందరము ఒక ఆంజనేయుడు లాంటి వాళ్ళమే. ఎందుకు ఈరోజు ముస్లింలను చూసి భయపడాల్సిన అవసరం ఎందుకు లేదంటే, ముస్లింలు హిందువులు. వాడు ఒక్కొక్కడు ఐదు వందల సంవత్సరాల క్రితం కావచ్చు, మూడు వందల సంవత్సరాలు కావచ్చు, ముప్పై సంవత్సరాల క్రితం కావచ్చు, మతం మారిన వాళ్ళు. భయపడి మతం మారారు, డబ్బు ఆశ చూపి మతం మారారు, పదవుల కోసం మతం మారారు. ఆ వాళ్ళ మహిళల్ని వాళ్ళని ఎంతోమంది మానభంగాలు చేస్తే మతం మారారు. మరి ఏం చేస్తారు, అవకాశం లేక అలా మతం మారాల్సి వచ్చింది ఆనాటి ముస్లిం రాజుల కాలంలో. వీళ్ళందరూ మన హిందువులే, వాళ్ళకున్న ధైర్యం మనకెందుకు లేదు? ఎందుకంటే మనం రోజు భగవద్గీత చదవం కాబట్టి, ఎందుకంటే రోజు మన దేవుడి గురించి మనం తెలుసుకోం కాబట్టి. కానీ ఉజ్జయినిలో మహాకాళి ఊరుకుంటుందా? ఈరోజు మహిళలే వచ్చారు బయటికి, రేపు ఇంకా జరుగుతాయి. దీనికి చాలామంది బీజేపీ హయాంలో రెచ్చిపోతున్నారు అని కొంతమంది వెధవలు అంటున్నారు. మరి విహెచ్పి నేతను చంపిన దాని గురించి ఎవడో మాట్లాడటం లేదు. వాళ్ళు వచ్చి ఇంత రాద్ధాంతం చేస్తుంటే ఎవడో మాట్లాడటం లేదు. ఆ హత్యను పక్కన పడేశారు ఒక్కొక్క వెధవడు, ఒక చెత్త, మరి బూతులు వస్తాయి నాకు. దాని గురించి పక్కన పడేసి, హత్య పక్కన పడేసి, ఏదైతే బయటకు వచ్చి నిరసనలు చేశారో, ఏదో చిన్న చిన్న దాడులు చేశారు. దా ఒక మనిషిని చంపిస్తే మాట్లాడరా? దాడులు చేస్తే వీళ్ళు ఎంతమంది వచ్చేసారు కదా ఉజ్జయినిలో రెండు రోజుల నుంచి. మరి వీళ్ళు ఇంత చేసినటువంటి హత్య గురించి ఎవడు మాట్లాడు? బంగ్లాదేశ్లో హిందువులు చంపిస్తే మీరు ఎలాగో మాట్లాడారా వెదవల్లారా? భారతదేశంలో హిందువుని చంపించిన మాట్లాడితే అది ఒక మతోన్మాదం అంటే మీకు ఎలా కోరి కోసికారం పెట్టాలరా చెత్తల కొడకల్లారా?